Hi everyone, this is Baru's journey. అందరు ఎలా ఉన్నారండి? చాలా లాంగ్ గ్యాప్ తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియోస్ చేయడానికి టైం లేదండి. దానికి గల కారణము ఈ చిన్న వీడియో చూస్తే తెలుస్తుంది.
యా, రాపిడోలో లేడీస్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఎక్కువ మంది రావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you so much.
So clarity వచ్చింది కదండి. నేను ర్యాపిడో అయితే డ్రైవ్ చేస్తున్నాను. ఆమె డాక్టర్ అనమాట. నా డ్రైవింగ్ చాలా నచ్చి, అలాగే ర్యాపిడోలో లేడీస్ని చూసి చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యి నాకు thanks చెప్పారనమాట. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో ర్యాపిడో యాప్ చాలా బెనిఫిట్ అండి. ఎలా డ్రైవింగ్ స్టార్ట్ చేయాలో నేను చెప్తాను. ర్యాపిడో క్యాప్టెన్ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మన లైసెన్స్ అప్లోడ్ చేశాక వాళ్ళు లాగిన్ ఇస్తారు. ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. పైన కనిపిస్తుంది కదండి ఆఫ్ డ్యూటీ, దాన్ని క్లిక్ చేస్తే ఆన్ డ్యూటీ అవుతుందన్నమాట. ఆన్ డ్యూటీ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ర్యాపిడో సర్వీస్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మనం ఎక్కడ క్లిక్ చేస్తామో ఆ నియరెస్ట్ మనకి ఎవరెవరైతే ర్యాపిడో బుక్ చేసుకున్నారో ఆ రైడ్స్ అంతా మనకి చూపిస్తారనమాట. ఇక్కడ చూడండి, 30 రూపీస్ క్యాష్, 29 అలా అంతా ఉంది. ఎక్కడి నుంచి ఎక్కడికి క్లియర్గా ఉందండి. యాక్సెప్ట్ అనేది కొడితే రైడ్ ఓకే అవుతుంది. వద్దు అనుకుంటే ఆ రెడ్ రౌండ్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే స్టాప్ అవుతుంది అనమాట. సో ర్యాపిడో యాప్లో ఎలా అమౌంట్ గ్యాదర్ చేయాలి, ఎంత పర్ డేకి సంపాదించవచ్చు నేను చెప్తాను. ఒక రోజుకి 1200 నుంచి 1500 వస్తుందండి. అది ఎలా చెప్తాను. పైన 3 డాట్స్ ఉన్నాయి కదా, అదొక్కసారి క్లిక్ చేయండి. అక్కడ ఎర్నింగ్స్ అని ఉంది, అది క్లిక్ చేశారంటే ఈరోజు నేను డ్రైవ్ చేసింది 1100 అండి. యావరేజ్గా 24 రైడ్స్ అయితే చేశాను. క్యాష్ నాకు 757 రూపాయలు బై హ్యాండ్ వచ్చింది. అది కాకుండా వ్యాలెట్లో 370 రూపీస్ ఉందన్నమాట. ఇది ఎక్కడిది నేను చెప్తాను. మళ్ళీ 3 డాట్స్ క్లిక్ చేశారంటే సెకండ్ ఆప్షన్ ఉంటుందండి, అదే ఇన్సెంటివ్స్ అన్నమాట. చూడండి, ఆ ఇన్సెంటివ్స్ క్లిక్ చేసామంటే క్లియర్గా ర్యాపిడో వాళ్ళు డిస్ప్లేలో పెట్టింటారు. ప్రతి 5 రైడ్లకి ర్యాపిడో వాళ్ళు 100 రూపీస్ ఇస్తారు. ఆ విధంగా ఒక రోజుకి మనం 20 రైడ్లు కంప్లీట్ చేయగలిగితే ర్యాపిడో వాళ్ళు 400 బోనస్ ఇస్తారనమాట. అది ఆ అమౌంట్. ఒక ఎగ్జాంపుల్గా ఒక రైడ్ చెప్తాను చూడండి. ఒక రైడ్ని నేను యాక్సెప్ట్ చేశాను. అది యాక్సెప్ట్ చేసిన వెంటనే మనము గో టు మ్యాప్ పికప్కి క్లిక్ చేసామంటే మ్యాప్ చూపిస్తుంది. నాకు 550 మీటర్స్ డిస్టెన్స్లో మేడం అయితే ఉన్నారు. నేను ఇంట్రడక్షన్లో చూపించిన మేడం అనమాట. వెళ్ళిన తర్వాత ఆమె ఓటీపీ చెప్తారు. దాన్ని క్లిక్ చేశాక రైడ్ స్టార్ట్ అవుతుందండి. మళ్ళీ గో టు మ్యాప్ కొట్టామంటే ఆమె ఎక్కడికి వెళ్ళాలో మ్యాప్ అనేది మనకి సపోర్ట్ చేస్తుంది. ఏరియాలు మనకి తెలియకపోయినా ప్రాబ్లం లేదు, క్లియర్గా మ్యాప్ చూస్తా డ్రైవింగ్ చేయొచ్చు. నాకు డ్రైవింగ్ అనేది చాలా ఇంట్రెస్ట్. నాకున్న ఇంట్రెస్ట్లోనే నేను డబ్బులు సంపాదించడం చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా రైడ్ అనేది కంప్లీట్ అవ్వనే లేదండి. నియరెస్ట్లో ఉన్నప్పుడే మనకి వేరే రైడ్స్ హ్యాపీగా వచ్చేస్తాయి. దీనివల్ల ఖాళీగా ఉండే ఛాన్సే లేదు. చాలామంది హౌస్ వైఫ్స్ పిల్లల్ని పట్టుకొని కంఫర్ట్ టైంలో వాళ్ళు బయట వెళ్ళి వర్క్ చేయలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి ర్యాపిడో బెస్ట్ ఆప్షన్ అనమాట. నేను మార్నింగ్ 8:30 టు నైట్ 5, అంటే ఈవినింగ్ 5 వరకు డ్రైవ్ చేస్తాను. సో డ్రైవింగ్ అయితే అయిపోయింది. అమౌంట్ ఇంటికి తీసుకొచ్చానమాట. ప్రతిరోజు అమౌంట్ నేను పిల్లలకి ఇస్తాను. వాళ్ళు ఈ విధంగా హుండీలో సేవ్ చేస్తారు. 1 మంత్ తర్వాత హుండీ అనేది ఓపెన్ చేసి చూస్తామండి. అప్పుడు బయట వెళ్ళి జాబ్ చేస్తే ఎంత శాలరీ అయితే మనకి వస్తుందో అంత అమౌంట్ మనకి హుండీలో అయితే ఉంటుందన్నమాట. సో పిల్లల్ని చూసుకోవచ్చు, ఫైనాన్షియల్గా కూడా మనము వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా పర్ డేకి 1200 నుంచి 1500 వరకు మనము మనకొచ్చిన విద్యతో మనము గెటాన్ అవ్వచ్చు. చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.